మనకు అంతటి గొప్ప విజయాన్ని అందించే అంశాలేమిటో మీ అందరితో కూడా పంచుకునేందుకు ఇక్కడ ఈ భూమిని భీముని పట్నంలో ఈరోజు సమావేశమయ్యాం ఇక్కడ అందరం కూడా ఈ సమావేశం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన పార్టీ జైత్ర యాత్రకు మన పార్టీ జైత్ర యాత్రకు మరో పాతికేళ్ల పాటు మన సంక్షేమ అభివృద్ధి పాలన కొనసాగింపునకు సన్నాహక సమావేశం ఈరోజు ఇక్కడ ఈ భీముని పట్నంలో జరుగుతా ఉంది ఈ సమావేశం ఈ సమావేశం మన పార్టీని భుజాన మోసిన మోస్తా ఉన్న కార్యకర్తలు లీడర్లు అభిమానులకు ఆత్మీయులకు మరింత ఆత్మవిశ్వాసం నింపే సమావేశం ఈరోజు ఈ భీముని పట్టణంలో జరుగుతూ ఉంది ఈ సమావేశం మేనిఫెస్టో ద్వారా మనం ఇచ్చిన ప్రతి మాట అధికారంలోకి వచ్చిన తర్వాత త్రికర్ణ శుద్ధితో ఆ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి మాటను నెరవేరుస్తూ ఆ మేనిఫెస్టోను ఒక గా ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఆ మేనిఫెస్టోను ఒక ఖురాన్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన పార్టీగా మీతో నా ఆలోచనను పంచుకునేందుకే ఈ సమావేశం గతంలో ఎప్పుడైనా కూడా గమనిస్తే ఎన్నికలకు ముందు పార్టీలు మేనిఫెస్టో అని చెప్పి ఎన్నికల ప్రణాళిక అని చెప్పి రిలీజ్ చేస్తాయి ఎన్నికలైపోయిన తర్వాత చెత్త బుట్టలో వేస్తా ఉన్న సాంప్రదాయాన్ని మనం చూసాం మొట్టమొదటిసారిగా నేను చెప్తా ఉన్నా మీ బిడ్డ ప్రభుత్వం దాన్ని మార్చింది అని చెప్పి మనం మార్చాము కాబట్టి ప్రజలకు మనం దగ్గర అయ్యాము కాబట్టి ప్రతి ఇంట్లోనూ మీ బిడ్డను మీ వైఎస్ మీ బిడ్డను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తమ పార్టీగా ప్రజలు భావిస్తూ ఉన్నారు కాబట్టి చంద్రబాబు లాంటి డెబ్బై ఐదేళ్ల వయసు డెబ్బై ఐదేళ్ళ వయసు మళ్ళిన నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక ఈ బాబు దత్తపుత్రుడితో సహా ఇతరులతో పొత్తు కోసం వెంపనలాడుతా ఉన్నాడు అనంటే దాని అర్థం ఏమిటో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబుకు తాను ఫలానా మంచి పని చేశానని కానీ తాను ఫలానా మంచి స్కీములు తెచ్చానని కానీ చెప్పలేక మళ్ళీ కొత్త వాగ్దానాలతో గారిడీ చేయాలని చూస్తున్నాడు అంటే దానికి అర్థమేమిటి దానికి అర్థం ఏమిటో తెలుసా దానికి అర్థం ప్రజల్లో వారు లేరు అని దానికి అర్థం వాళ్ళు ప్రజల్లో లేరని చివరికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినన్ని ఆ ఇరవై మూడు స్థానాలు కూడా వాళ్లకు రావని నూట డెబ్బై ఐదు స్థానాల్లో కనీసం పోటీ పెట్టేందుకు వాళ్లకు అభ్యర్థులు కూడా లేరని మరో వంక మరో మరో వంక మన పార్టీని చూడండి మరో వంక మన పార్టీని చూడండి మన పార్టీ చరిత్ర ఓ విప్లవ గాత మన ప్రభుత్వ చరిత్ర ఇంటింటి విజయ గాత మన భవిష్యత్ సామాజిక వర్గాల ఇంద్ర ధనస్సు మనది వయసుతో పాటు మనసు భవిష్యత్తు ఉన్న పార్టీ మనది మనది గడిచిన యాభై ఆరు నెలల్లో మనది గడిచిన యాభై ఆరు నెలల పాలనలో అన్ని రంగాల్లోనూ చిత్తశుద్ధితో సంక్షేమము అభివృద్ధి ఈ రెండు ఈ రెండింటిలోనూ కూడా సరికొత్త రికార్డులు సృష్టించిన పార్టీ మనది మన పార్టీ మేనిఫెస్టోను ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఏకంగా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన పార్టీ మనది ఇవాళ నేను గర్వం కూడా చెప్ మీ బిడ్డగా చెప్తా ఉన్నాను మీ అన్నగా చెప్తా ఉన్నాను మీ తమ్ముడిగా చెప్తా ఉన్నాను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను మోసాన్ని నమ్ముకోలేదు అబద్ధాన్ని నమ్ముకోలేదు మీ బిడ్డ మనం చేసిన మంచిని ఇంటింటికి చేసిన అభివృద్ధిని నమ్ముకొని ఈ రోజు ప్రజల దగ్గరికి మళ్ళీ వెళ్తా ఉన్నాడు మే బిడ్డ అని కూడా గర్వంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మరిది పేదరికము అసమానతుల సంకెళ్లను పేదరికము అసమానతుల సంఖ్యలను బద్దలు కొట్టి ప్రతి పేద కుటుంబానికి మంచి చేస్తూ ఇరవై ఒకటవ శతాబ్దంలోకి ఆ పేదలందరినీ కూడా నడిపిస్తా ఉన్న మనసున్న బాధ్యత గల ప్రభుత్వం మనది అని చెప్పడానికి కూడా ఈ సందర్భంగా గర్వపడతా ఉన్న